Fact number one.
మీకు తెలుసా, మానవ గుండె రోజుకు దాదాపు ఒక లక్ష సార్లు కొట్టుకుంటుంది. ఈ సమయంలో ఇది శరీరమంతా దాదాపు ఏడు వేల ఐదు వందలు లీటర్ల అనగా ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై గ్యాలన్లు రక్తాన్ని పంప్ చేస్తుంది. ఈ నిరంతర పని ప్రతి అవయవానికి ఆక్సిజన్ మరియు పోషకాలను సరఫరా చేస్తుంది, మీ శరీరం సరిగ్గా పనిచేస్తుందని నిర్ధారిస్తుంది, మీరు నిద్రపోతున్నప్పుడు కూడా.
Fact number two.
మీకు తెలుసా, మనిషి నోటిలో ఏడు వందలుకి పైగా రకాల బ్యాక్టీరియా ఉంటాయి. ఏ సమయంలోనైనా బిలియన్ల సంఖ్యలో బ్యాక్టీరియా మీ నోటిలో జీవిస్తాయి. వాటిలో కొన్ని జీర్ణక్రియకు సహాయపడతాయి, కాని మరికొన్ని ప్లాక్ మరియు దుర్వాసనకు కారణమవుతాయి. మంచి నోటి పరిశుభ్రతను పాటించడం హానికరమైన బ్యాక్టీరియాను నియంత్రించి ఆరోగ్యకరమైన సమతుల్యతను కాపాడటానికి సహాయపడుతుంది.
Fact number three.
మీకు తెలుసా, ఒక ఎర్ర రక్తకణం మానవ శరీరం గుండా పూర్తి సర్క్యూట్ ప్రయాణించడానికి కేవలం అరవై సెకన్లు పడుతుంది. ఈ తక్కువ సమయంలో ఇది అవయవాలకు ఆక్సిజన్ను అందిస్తుంది మరియు శ్వాస కోసం కార్బన్ డయాక్సైడ్ను ఊపిరితిత్తులకు తిరిగి తీసుకువెళుతుంది. ఈ నిరంతర ప్రయాణం మీ శరీరాన్ని ప్రతి నిమిషం సజీవంగా మరియు శక్తివంతంగా ఉంచుతుంది.
Fact number four.
మన శరీరంలో అత్యంత వేగంగా మానిపోయే అవయవం నాలుక. ఇది సమృద్ధిగా రక్తప్రసరణను కలిగి ఉండటం మరియు నిరంతరం తడిగా ఉండటం వల్ల గాయాలు ఇతర శరీర భాగాలతో పోల్చితే చాలా త్వరగా మానిపోతాయి. అందుకే నాలుకపై గాట్లు లేదా కరుచుకున్నప్పుడు అవి చర్మంపై ఉన్న గాయాల కంటే వేగంగా కోలుకుంటాయి.
Fact number five.
మీకు తెలుసా, మన శరీరంలో అత్యంత చిన్న ఎముక స్టిరప్ ఎముక, స్టియప్ బోన్ అని పిలువబడుతుంది. ఇది మధ్య చెవిలో ఉంటుంది. దీని పొడవు కేవలం మూడు మిల్లీమీటర్లు, అంటే ఒక బియ్యం గింజ పరిమాణం మాత్రమే. ఈ చిన్న ఎముక శబ్ద తరంగాలను లోపలి చెవికి పంపించడం ద్వారా మనకు వినడానికి సహాయపడుతుంది.
Fact number six. మీకు తెలుసా, మన ముక్కు యాభై వేలు వరకు వాసనలను గుర్తుంచుకోవచ్చు. మన స్మెల్ సెన్స్ అద్భుతమైనది మరియు మెమొరీతో బలమైన సంబంధాన్ని కలిగి ఉంటుంది. అందుకే ఒక పరిచయమైన వాసన మన గత అనుభవాలను, భావోద్వేగాలను తక్షణమే గుర్తు చేస్తుంది. అద్భుతం కదా? Fact number seven. మీ ఎముకలు నిరంతరం మారుతూ ఉంటాయి. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి మీ అస్థిపంజరం పూర్తిగా పునరుద్ధరించబడుతుంది, ఎందుకంటే పాత ఎముక కణజాలం కొత్త దానితో భర్తీ చేయబడుతుంది. ఎముక పునర్నిర్మాణం అనగా బోన్ రీమోడలింగ్ అని పిలువబడే ఈ ప్రక్రియ మీ ఎముకలను బలంగా మరియు ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. Fact number eight. మీకు తెలుసా, మీ కళ్ళు సుమారు పది మిలియన్ రంగులను గుర్తించగలదు. మానవ కన్ను అనూహ్యంగా శక్తివంతమైనది, లక్షలాది షేడ్స్లోని సూక్ష్మమైన తేడాలను కూడా గుర్తించగలదు. Fact number nine. మీ ఊపిరితిత్తుల శ్వాస సామర్థ్యం మీకు తెలుసా? సాధారణంగా ఒక మనిషి ఊపిరితిత్తులు సుమారు ఆరు లీటర్ల వరకు గాలిని నిల్వ ఉంచగలవు. అంటే మీరు లోతుగా ఊపిరి పీల్చుకున్న ప్రతిసారి ఆరు లీటర్ల వరకు గాలి మీ ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. Fact number ten. అవును, ఇది నిజం. వేళ్ళు కండరాలను కలిగి ఉండవు. బదులుగా అవి ముందు బాహువు అనగా ఫోరామ్ మరియు అరచేతిలో ఉన్న చర్మబంధాలు, టెండన్స్ మరియు కండరాల కారణంగా కదులుతాయి. ఈ కండరాలు చర్మబంధాలను తాళ్లలాగా లాగి వేళ్లను వంచేందుకు మరియు నేరుగా ఉంచేందుకు సహాయపడతాయి. ఫోరామ్ బిగించి పట్టుకున్నా కూడా వేళ్లను కదిలించగలుగుతారు.